ఎక్కడెక్కడ ఏ రావాలో అన్ని విపులంగా చెప్తారు. చెప్పాను అనుకోకుండా కాసేపు.
రాజమహేంద్ర రాజమండ్రి జిల్లా అధ్యక్షులు కేజీకే మూర్తి గారు, మా రాష్ట్ర గవర్నమెంట్, అలాగనే మన ఎన్జిఓ నాయకులు, యువకులు, రాష్ట్ర సంఘం తరఫున రాష్ట్ర సంఘ అధ్యక్షులుగా ఈరోజు మనం ఈ కార్యక్రమం జరుపుకోవడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఉంది. ఇదివరలో ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ 30 తాలూకా యూనిట్లతోటి రాష్ట్రంలోనే ఈస్ట్ గోదావరి 3 జిల్లాలుగా విభజించడం, ఆ East Godavari district Rajahmundry unit ఏర్పడటం, ఆ క్రమంలోనే 4/4/2022న గజెట్లో 26 జిల్లాలు ఏర్పడిన క్రమంలో ఈ జిల్లాలు ఫార్మేట్ చేయటం, ఆ రోజు 17/4/22న ఎప్పుడైతే జిల్లాలు అప్గ్రేడ్ ఆ క్రమంలోనే రాజమండ్రి టౌన్ యూనిట్ అప్పుడు దాకా రాజమండ్రి తాలూకా యూనిట్ అంటే ఉమ్మడి ఈస్ట్ గోదావరి జిల్లాలో యూనిట్లతోటి ఒక డిస్ట్రిక్ట్గా ఫామ్ అయ్యడం జరిగింది. ఆ క్రమంలోనే ఇక్కడ రాజమండ్రి టౌన్లో డిస్ట్రిక్ట్ ఇక్కడ 6,000 మంది పెన్షనర్స్, 6,000 మంది ఉంటే దీనికి టౌన్ యూనిట్ అవసరమని
అన్ని సంఘాలతో ముడిపడి ఉన్నాయి. ఒక ఎడిషనల్ క్వాంటం ఒకటే మనతో ఏకైక డిమాండ్.
వాళ్ళంతా 166 సంపాదించినందుకు రాష్ట్ర సంఘం తరఫున ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎప్పుడైతే మాకు కలెక్టర్ గారు ప్రొసీడింగ్ పంపించారో ఎమ్మటే మేము రాష్ట్ర కార్యవర్గంలో సలహాదారుల్ని, మెయిన్ బాడీని కూడా కాంటాక్ట్ చేసి రాజమండ్రికి తప్పని పరిస్థితుల్లో ఇవ్వాల్సిందే. వాళ్ళు యూనిట్ కష్టపడి నిర్మించుకుంటాం, స్థలం సంపాదించుకుందాం, మేమే బిల్డింగ్ కూడా కట్టుకుంటామని ధైర్యంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుందని రేపు 21వ తారీఖు జరగబోయే స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీలో దాన్ని రాటిఫై చేసుకుంటామని వీళ్ళకి పర్మిషన్ ఇవ్వడం, మీరు టౌన్ యూనిట్ ఫామ్ చేసుకోండి అని ఇవ్వడం. తాలూకా యూనిట్ నుంచి సపోర్ట్ రాకపోతే జిల్లా నడవదు. కానీ మాకు ఇక్కడ అర్థమైంది ఏంటంటే టౌన్లో ఇంతమంది మన మెంబర్స్ ఉన్నారు కాబట్టి టౌన్ యూనిట్ అవసరమని వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మేము ఇక్కడ ఉన్న మెంబర్స్ని బట్టి ఇక్కడ ఉన్న 6,000 పెన్షన్లో 3,100 మంది మన దగ్గర మెంబర్స్గా చేరారు. అంటే ఇంకా 3,000 మంది మన పెన్షనర్స్ మెంబర్స్ చేరకుండా ఉన్నారు. ముఖ్యంగా ఈ సభాముఖంగా వేదిక మీద ఉన్న కార్యవర్గ సభ్యులకు కానీ, వేదిక ముందున్న మన తోటి పెన్షన్లందరూ కూడా ఒకటే రిక్వెస్ట్ చేయటం, 6,000 మంది ఉండాలంటే కనీసం మనం 4,000 5,000 మంది అన్న మన మెంబర్స్గా చేర్చుకోకపోతే ఒక జిల్లా కానీ యూనిట్ కానీ నడవాలంటే మన మెంబర్షిప్ అవసరం. తోటి పెన్షనర్లు మనం రిక్వెస్ట్ చేయటమే ఏంటి, వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే అసోసియేషన్కి వెళ్ళాలని తెలియదు. వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి మెంబర్షిప్ చేర్చుకొని వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు మనం చేయగలిగితే అప్పుడే మన అసోసియేషన్ యొక్క విలువ, వాల్యూ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ క్రమంలో మీ అందరి రిక్వెస్ట్ ఒకటే, పెన్షనర్స్ మెంబర్స్ పెంచండి, మన సహాయ సహకారాలు అందిద్దాం. ఆ క్రమంలోనే ఇక్కడ టౌన్ యూనిట్ ఒక్క గొప్ప ఇదేంటంటే, ఇంత సివిలైజ్ అయ్యి ఇంతమంది మెంబర్స్ ఉన్న యూనిట్లో పెన్షన్ హోమ్ లేదు. మనం ఒక మీటింగ్ పెట్టుకోవాలంటే ఇలాంటి హాల్లో పెట్టుకోవాలి, లేకపోతే ఎవరన్నా రిక్వెస్ట్ చేయాలి. మేము అదే అడిగాం, టౌన్ జిల్లాల్లో ప్రతి జిల్లాకి పెన్షన్ హోమ్ ఉంది, తాలూకాల్లో ఉన్నాయి, మీరు ఎందుకు లేదు అని ఫస్ట్ నుంచి అడుగుతానన్నాం. కానీ ఇక్కడే పెట్టుకున్నామండి, వాళ్ళు సహకరిస్తున్నారని చెప్పడం జరిగింది. కానీ ఈ టౌన్ యూనిట్కి ఎప్పుడైతే అడిగారో, మీరు ముందు మన పెన్షన్ హోమ్ స్థలం సంపాదించండి, తర్వాత యూనిట్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం అని ఆ చెప్పటం. ఆ క్రమంలోనే ఇక్కడున్న జిల్లా బాడీ, ఇక్కడ ముఖ్యమైన పెన్షనర్ అసోసియేషన్ నాయకులు ముఖ్యంగా సంజీవరావు గారు, వాళ్ళ కొలీగ్స్, అలాగే జగన్నాథరావు గారు, రామలింగేశ్వరరావు గారు, వీళ్ళంతా కూడా ఆ సపోర్ట్ తోటి మనకి కలెక్టర్ గారిని కలవటం. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళకి తెలిసిన ఎక్కువ స్థలం సంపాదించాలనే ఉద్దేశంతో ఎక్కువగా 350 గజాలు, 360 గజాలు అడగడం జరిగింది. జరుపుకోండి, యునానిమస్గా చేసుకోండి, చేసేదే వాలంటరీ సర్వీస్, మనకి పోటీలు ఎందుకు, సర్వీస్ చేయగలిగిన తీసుకురండి ముందుకి అని చెప్పడంతో వాళ్ళు కూడా యునానిమస్గా ఒక బాడీ ఫామ్ చేసుకోవటం, దానికి ఇవాళ డేట్ పెట్టుకోవటం, మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. కానీ ఒక్కటే, ఏదైనా సరే టౌన్ కానీ తాలూకాలు కానీ బలంగా ఉంటేనే జిల్లా బలంగా ఉంటుంది, జిల్లాలు బలంగా ఉంటేనే స్టేట్ కూడా బలంగా ఉంటుంది. కాబట్టి స్టేట్ తరఫున మేము ఏం చేయాలన్నా జిల్లాల నుంచి తాలూకాల నుంచి సపోర్ట్ ఉంటే మేము కూడా ముందుకెళ్ళగలుగుతామని. ఆ క్రమంలోనే మన సంఘానికి సంఘం 76లో స్టార్ట్ అయినా రాష్ట్రం సపరేట్ అయిన తర్వాత రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత మనకి స్టేట్ ఆఫీస్ అనేది
ఇచ్చిన ఏ యొక్క అంశానికి ఇచ్చినా, ఒక ఉద్యమం పిలిపించినా, ఆర్థిక పరమైనటువంటి పిలిపించినా అన్నిటికీ కూడా రాజమహేంద్రవరం ముందుండి ఈ యూనిట్ ముందుండి పనిచేస్తూ ఉంది. దానికి ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఈరోజు స్థల సేకరణ అంటే సామాన్యమైన విషయం కాదు. అందులో ఈ రోజుల్లో సంపాదించడం అనేటువంటిది గతంలో వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మరి స్థలాన్ని ఎంతో కృషి చేసి పెద్దలు ఉన్నటువంటి సంజయరావు గారు కానీ, ఇలాంటి అధ్యక్షుల వారు కానీ, మన భాను గారు కానీ, మేడం గారు కానీ, ఇంకా తదితర పెద్దలు చాలామంది ఉన్నారు. అందరూ సమిష్టిగా ఒకే తాటి మీద పెన్షనర్స్ అందరూ కలిసి సమిష్టిగా అది సాధించినందుకు ప్రత్యేకంగా రాష్ట్ర కమిటీ తరఫున మీకు అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. స్థలం సంపాదించారు. ఇంకొక బృహత్తరమైన కార్యక్రమం మీ ముందుంది, పెద్ద కార్యక్రమం. అంటే ఒకదానంటే ఒకదానికి లింక్ అండి. ఈ బిల్డింగ్ నిర్మాణం చేయాలి. నిర్మాణం చేయాలంటే సామాన్యమైన విషయం కాదు. ఈరోజు రాష్ట్ర హెడ్ క్వార్టర్లో గుంటూరులో 3 స్టేజ్ బిల్డింగ్ కట్టాం. కిందేమో ఆఫీసు, ఫస్ట్ ఫ్లోర్లో మీటింగ్ హాల్, పైన గెస్ట్ రూమ్లు ఏర్పాటు చేసాం. కాబట్టి గెస్ట్ రూమ్లు ఏర్పాటు చేసినటువంటి దానిలో రాష్ట్రం నలుమూల నుంచి వచ్చేటువంటి పెన్షనర్స్ కూడా మనం రీజనబుల్ రేటుకి అక్కడ ఇస్తా ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి మనకి వసతి ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఆ రకమైనటువంటి వసతి కూడా ఇక్కడ కూడా ఏర్పాటు చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతూ, ఎందుకంటే అలాంటి వసతి ఉంటే మన పెన్షనర్స్ ఎక్కడో పోయే లాడ్జిల్లోనో లేకపోతే ఎక్కడో ఉండకుండా మన హౌస్ ఉంది, మన ఇల్లు ఉంది, ఇక్కడ మనకి ఫ్రీగా ఉంటుంది అనేటువంటి ధైర్యంతో ఇప్పుడు లేడీస్ వస్తారు, ఎక్కడి నుంచో వస్తారు, వాళ్ళకి సెక్యూరిటీ ఉండదు. వాళ్ళు వచ్చి మన ఆఫీస్లో ఉండాలంటే నా ఇంట్లో ఉన్నట్టు ఫీల్ అవుతారనమాట. మనం మా గుంటూరుకి హైదరాబాద్ నుంచి ఒక పెన్షనర్ వచ్చిందండి, లేడీ. ఆమె గుంటూరులో ఉన్నటువంటి ఆస్తులన్నీ అమ్మేసి హైదరాబాద్లో పిల్లల దగ్గర సెటిల్ అయిపోయింది. ఆ గుంటూరు ట్రెజరీ ఆఫీస్లో పన్నెండు వచ్చిందంట. గతంలో ఎప్పుడు నేను వస్తా అనుకున్నాను, ఎక్కడో లాడ్జిలో దిగేదండి. ఒక్క
సమావేశానికి ఇచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర అన్న గారికి, మరి రాష్ట్ర సెక్రటరీ ప్రభుదాస్ అన్న గారికి, రామాంజనేయులు గారికి, డిస్టిక్ బోర్డు అంటే కేజీకే మూర్తి గారికి, ఉపాధ్యక్షులు మన భాను గారికి, మరి మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సంజయరావు గారికి, నగర మాజీ అధ్యక్షులు హరిబాబు గారికి, మా అధ్యక్షులు అనిల్ గారికి, వేదిక ఉన్నటువంటి పెన్షనర్లందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చాలా క్లుప్తంగా మన రాష్ట్ర అధ్యక్షులు మీకు తెలియజేశారు, మా కార్యదర్శి గారు కూడా మీ సమస్యల గురించి తెలియజేశారు. మరి ఈ రోజున ఈ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో మన అన్న వెంకటేశ్వరరావు గారిని ఇలా కలవడం, మేమిద్దరం కూడా 3/8/23న జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్లో కలిసాం. ఆ రోజు మీ పెన్షనర్ తరఫున రిప్రజెంటేటివ్గా అన్నగారు రావటం, ఆనాటి ఆ సమావేశంలో మాది కూడా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో మెంబర్గా చేర్చాలని మా జేఏసీ ద్వారా బండి శ్రీనివాసరావు దగ్గర అన్న చాలా పట్టుబట్టారు. 2 సంఘాలు వచ్చినాయి. ఆనాటి జవహర్ రెడ్డి గారు ఇప్పటికే చాలా సంఘాలు ఉన్నాయి, మళ్ళీ వీళ్ళని కూడా మెంబర్షిప్గా చేర్చుకోవాలంటే లేదు లేదు, రాష్ట్రంలో 3 లక్షల చిల్లరి మా పెన్షనర్స్ ఉన్నారు, మా సమస్యలన్నీ డైరెక్ట్గా మీకే ఫోకస్ చేయాలని అన్న పట్టుబట్టడంతో ఆ రోజు మరి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో కూడా మెంబర్గా ఏర్పాటు చేసి ఆ స్టీరింగ్ కమిటీలోని ఈఎస్ కమిటీలో కూడా సభ్యులుగా చేర్చడం జరిగింది. మరి మీ సమస్యలు ఏమైతే ఉంటే తాలూకా యూనిట్లకు తెలియజేస్తే దాన్ని రాష్ట్ర జిల్లా నాయకులు రాష్ట్ర నాయకులు తీసుకెళ్లి ఆ సమస్యలు సాధించుకునే విధంగా మరి మీ డిమాండ్లన్నీ కూడా మరి మా జేఏసీ ద్వారా, మరి అలాగే మా ఏపీఎన్జిఓ సంఘం ఏపీఎన్జిఓ ఎన్జిటిఓ గెజిటెడ్ ఆర్గనైజేషన్గా ఏర్పడింది. దానికి కూడా మీరందరూ సహకరించి ఆ సభ్యత్వాన్ని కూడా నమోదు చేసే కార్యక్రమంలో మీ మీ స్నేహితులు కూడా తెలియజేయాలని కోరుకుంటున్నాం.
ప్లాన్ చేసి ఇక్కడ కూడా చేయాలని చెప్పి మరి టౌన్ యూనిట్ ఏర్పాటు అనేది ఒక అభినందనీయం. ఎక్కడ రాష్ట్రంలో మేము ఎక్కడ పర్మిషన్ ఇవ్వలేదండి, రాష్ట్రంలో ఎక్కడ పర్మిషన్ ఇవ్వలేదు, అది గమనార్హం. ఎందుకంటే ఇక్కడ ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఈ రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి పెన్షనర్స్ దృష్ట్యా రాజమహేంద్రవరం చేసేటువంటి ఒక యాక్టివిటీస్, ఒక ఉత్సాహభరితమైనటువంటి యాక్టివిటీస్ ఉండటం వల్ల ఇలాంటి మంచి వాతావరణంలో మనకు కావాల్సింది ఏంటంటే సంఘం డెవలప్ అవ్వాలి, మనకు కావాల్సింది పెన్షనర్స్కి సర్వీస్ కావాలి. ఈ సర్వీస్ కావాలంటే లోకల్గా కూడా ఇక్కడ యూనిట్ అవసరమైనటువంటి తలంపుతోటి రాష్ట్ర కమిటీ ఆలోచించి ఇక్కడ పర్మిషన్ ఇచ్చిన వెంటనే మా వెంటనే మరి చక్కగా వాళ్ళు ఒక సమైక్యగా ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడానికి ఒక తయారు చేసుకున్నారు. అది కొద్ది నిమిషాల్లో మన అధ్యక్షులు వారు ప్రకటిస్తారు. ఆ రకంగా వారు చేసుకున్నందుకు అభినందన తెలియజేసుకుంటూ ఆ కొత్త కమిటీ రాబోయేటువంటి కూడా జిల్లా కమిటీతో కోఆర్డినేట్ అయ్యి అందరూ కలిసి సమిష్టిగా మంచి బిల్డింగ్ నిర్మాణం చేస్తామని చెప్పి ఆశిస్తూ మరి ఆ రకమైనటువంటి కోణంలో మీరందరూ కూడా మిగతా పెన్షనర్స్ ఇంకా ఎక్కడెక్కడ మన బంధువులు ఉన్నారు, ఎక్కడెక్కడ మన వాళ్ళు ఉన్నారు, డోనర్స్ ఉన్నారు, అందరినీ కూడా ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకొని తెప్పించుకొని చేయాలని చెప్పి కోరుకుంటాం. ఎందుకంటే మన
సహాధ్యక్షులు జిఎస్ గద్దె శ్రీహరిబాబు గారు జనరల్ సెక్రటరీ, ఎండి అగ్రవాల్ ఆర్గనైజ్ సెక్రటరీ, Naidu గారు వైస్ ప్రెసిడెంట్, సి శేషగిరిరావు గారు వైస్ ప్రెసిడెంట్, మట్టా సత్యనారాయణమూర్తి గారు వైస్ ప్రెసిడెంట్, కేఎల్ఎన్ రెడ్డి గారు జాయింట్ సెక్రటరీ, కె చంద్రశేఖరరావు గారు జాయింట్ సెక్రటరీ, మూలా సత్యనారాయణమూర్తి గారు జాయింట్ సెక్రటరీ. సంజయ్ గారు కార్యక్రమంలో పాల్గొనని ప్రమాణం చేస్తున్నాను. ఇట్లు మీ పేరు చెప్పండి.
కేకే సంజీవరావు గారు ప్రమాణ మీ పేరు చెప్పుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘ తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగర బ్రాంచ్కి ఏర్పాటు చేయబడిన నూతన కార్యవర్గంలో మీ పదవులు చెప్పండి. జనరల్ సెక్రటరీగా పదవికి ప్రమాణం స్వీకారం చేస్తున్నాను. నేను సంఘ అభివృద్ధికి
వారికి, మీడియా వారికి కూడా
ప్రసాద్ గారు ఎదురండి.
నేను retired employees pensioner association Andhra Pradesh Rajamahendravaram నగర శాఖకి కొత్తగా ఇవాళ ఎన్నికై మరి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే రాబోయే రోజుల్లో మేము చేయబోయే కార్యక్రమాల గురించి మాత్రం మీకు చెప్పాలి. ఇవాళ ఎప్పటి నుంచో మాకు ఈ పెన్షనర్స్కి బిల్డింగ్ అంటూ లేదు. దాన్ని ఇక్కడ ఇదే బిల్డింగ్లో ఆ రాజుగారి పుణ్యం అంటూ ఒక రూమ్ ఇవ్వడం, దాంట్లోనే కాలక్షేపం చేస్తూ ఉన్నారు. దాన్ని మేము కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళి మాకు సైట్ కావాలని మేము అడిగితే వెంటనే వెళ్ళిపోయిన కలెక్టర్ గారు మాధవీలత గారు ఏం చేశారంటే మాకు ట్రెజరీ ఆఫీసు పక్కనే sub collector office back side ఉన్నటువంటి స్థలాన్ని 166 గజాలు మాకు ఇవ్వడం జరిగింది. దానికి మాత్రం ఆవిడకి ముఖ్యంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అది రికమెండ్ చేయడానికి కూడా దినేష్ కుమార్ గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా చాలా సహకారం చేయడం జరిగింది. ఆయనకు కూడా మేము పూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే రాబోయే రోజుల్లో అక్కడ 3 అంతస్తుల బిల్డింగ్ కట్టడానికి అని చెప్పేసి మేము ప్లాన్ చేయడం జరిగింది. దానికి రమారమి ₹1 కోటి పైన ఖర్చు అవుతూ ఉంది. దానికి మా పెన్షనర్ అసోసియేషన్ నుంచి ఇవాళ రిటైర్ అయిపోయిన మరి ఉద్యోగస్తులు అందరినీ కూడా మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే పూర్వ రోజుల్లో అయితే పెన్షనర్లు చాలా ఇబ్బంది పడి వాళ్ళు మెయింటైన్ చేయడానికి చాలా కష్టంగా ఉండేది. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వాలు మా సంఘాలన్నీ కూడా ఎన్నాళ్ళ నుంచో ఫైట్ చేసి అనేక రాయితీలు పొందడం జరిగింది. ఇవాళ రిటైర్ అయిపోయిన పెన్షనర్స్ అందరూ కూడా ఎవరు కూడా బాధపడుతూ లేరు. వాళ్ళ పిల్లలందరూ కూడా మంచి చదువులు చదివించుకుని బయట మరి ఈ అబ్రాడ్లో కానివ్వండి, ఇతర రాష్ట్రాల్లో కానివ్వండి మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మేము అప్పీల్ ఏం చేస్తున్నామంటే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి వాళ్ళందరి సహకారం కావాలని చెప్పేసి మేము ఫైనాన్షియల్గా వాళ్ళని సహకరించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దానికి ప్రాతిపదికగా మేము చెప్పేది ఏమిటంటే అందులో ఉన్న వాళ్ళందరూ కూడా శాశ్వతంగా వాళ్ళ పేర్లు ఉండిపోయేలాగా మేము ఒక తీర్మానం చేద్దాం అనుకుంటున్నాం. ఏంటంటే 2 లక్షల రూపాయల పైన ఎవరు ఇచ్చినా వాళ్ళ యొక్క భార్యాభర్తల ఫోటోలు పెట్టడానికి, అలాగే 1,00,000 రూపాయలు ఇవ్వడానికి ఇచ్చిన వాళ్ళకి కానీ, లేకపోతే 50,000 ఇచ్చిన వాళ్ళకి కానీ, 25,000 ఇచ్చిన వాళ్ళకి కానీ వాళ్ళందరి ఫోటోలు కూడా మా కార్యాలయంలో పెట్టడానికి, 10,000 5,000 ఇచ్చిన వాళ్ళందరూ కూడా మేము అక్కడ శిలాఫలకం మీద వాళ్ళ పేర్లు రాసి పెట్టడానికి కూడా మేము తీర్మానం చేసాం. ఎంచేతనంటే ఒక చరిత్ర, నా చరిత్ర, మా టైంలో ఈ బిల్డింగ్ కట్టాం, మా ఫోటోలు ఇందులో ఉన్నాయని చెప్పి శాశ్వతంగా ఉండేది, మనమేమి పర్మనెంట్గా ఉండిపోవడం కాదు. కాబట్టి దాన్ని వినియోగించుకుని మాకు సహకారం చేయమని వాళ్ళందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేయదలుచుకున్నాం. అలాగే గవర్నమెంట్ని కూడా మేము అడగదాం అనుకున్నాం. అలాగే లోకల్గా ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఆల్రెడీ కన్సల్ట్ చేయడం జరిగింది. ఆ బిల్డింగ్ని మాత్రం చక్కగా నిర్మించి ఈ పెన్షనర్స్కి ఉపయోగపడేలాగా, ఎంచేతంటే ఆ పక్కనే డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీస్ ఉంది. ఎవరు రిటైర్ అయినా సరే ఆ పెన్షన్ ఆఫీస్ రావాలి. ఆ ఫారాలు కూడా ఎలా ఫిలప్ చేసుకోవాలి ఏంటో కూడా తెలియని పరిస్థితిలో చాలామంది ఉన్నారు. దానికి మా సంఘం తరపున వాళ్ళందరికీ కూడా పూర్తి సహకారం అందిస్తామని చెప్పేసి మేము మరి మీ అందరి తరపున మేము మా సంఘం తరపున అందరికీ కూడా మేము ప్రామిస్ చేస్తూ ఈ కార్యక్రమం మరి మా పక్కనేటువంటి నాతో పాటు సహచరులు మొత్తం 20 మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా ఇంప్రెసివ్గా ఉండి వాళ్ళు కూడా మాకు చాలా ఫైనాన్షియల్గా కానివ్వండి, అలా లేకపోతే మామూలుగా మాకు సహకారం చేయడానికి వాళ్ళు సిద్ధమై ఒక టీము, మంచి టీం వచ్చింది. దానికి మన రాజమండ్రిలో ఎన్జిఓస్ ప్రెసిడెంట్ చేసినటువంటి హరిబాబు గారు కూడా మరి ఆయన కూడా ముందుకొచ్చి నా పక్క నుండి సహకారం చేయడానికి ఆయన జనరల్ సెక్రటరీగా ఎన్నికవడం కూడా జరిగింది. అలాగే మా మిగతా మిత్రులందరూ కూడా గెజిటెడ్ ఆఫీసర్లు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో ఈ బిల్డింగ్ కంప్లీట్ చేయడం అన్నది ముఖ్య ఉద్దేశంగా ఉండి నేను ఈ పెద్ద భారాన్ని నా నెత్తి మీద పెట్టుకుని మరి వాళ్ళందరూ తప్పకుండా దీన్ని కంప్లీట్ చేస్తారనే ఉద్దేశంతో ఆ నమ్మకంతో నేను ఈ ఇద్దరికి రావడం జరిగింది. ఎంచేతనంటే నాకు అనేక సోషల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, చేయలేము అని కూడా నేను భయపడ్డాను. కానీ మేము ఉన్నామండి, మీకు ఎందుకు, మేము అంతా కూడా మీకు సహకరిస్తామని చెప్పడంలో నేను ముందుకు రావడం జరిగింది. నా వంతు ఇవాళ ఈ సభాముఖంగా వాళ్ళకి నేను మనవి చేసేది ఏంటంటే, నా వంతు 1 లక్ష రూపాయలు నేను డొనేషన్ ముందే ప్రకటిస్తూ ఉన్నాను. నాతో పాటు మిగతా మా సహచరులందరూ కూడా తప్పకుండా చేయాలని చెప్పేసి నేను చెబుతూ మరి అవకాశం వచ్చినందుకు నేను చాలా ఆనందపడతా ఉన్నాను. Thank you very much.
Government retired employers association Rajahmundry unit election జరిగినాయి. ఆ ఎలక్షన్ నందు నేను జనరల్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. నా వంతు కృషిగా ఈ రిటైర్ అయిన విశ్రాంతి ఉద్యోగులకి వారి సంక్షేమానికి రాజమండ్రి నందు ప్రభుత్వం ఇచ్చిన స్థలం నందు గొప్ప మంచి నూతనమైన బిల్డింగ్ కట్టించి దాంట్లో 3 అంతస్తుల బిల్డింగ్ కట్టించి దాంట్లో రేపు రాబోయే పుష్కరాలకి గతంలో నేను ఎన్జిఓ హోమ్ని ఎలాగైతే తీర్చిదిద్దానో అదేవిధంగా ఈ హోమ్ను కూడా తీర్చి మన విశ్రాంతి ఉద్యోగులకి అందరికీ కూడా నా సహాయ సహకారాలు అందించాలని నేను అత్యుత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కానీ ఈ స్థలం రావడానికి అనేక మంది పెద్దలు మా సహాయ సహకారాలు అందించారు. దాంట్లో రాజమండ్రి ఎమ్మెల్యే వాసు గారు కూడా హస్తం కూడా ఉందని ఈ మీడియా ద్వారా నేను తెలియజేసుకోవడం జరుగుతుంది.